నెక్స్ట్ స్పెషల్ సాంగ్ ఉండబోతుందండి. స్నేహకి, యశస్వినికి చాలా పెద్ద thanks.
9వ వార్షికోత్సవానికి వచ్చినటువంటి మా బ్రదర్ హరిబాబు సార్ గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ స్కూల్కి గత 9 సంవత్సరాల నుంచి కష్టపడుతూ రీసెంట్గా మా గౌతమ్ బాబుకి బాధ్యతలన్నీ అప్పచెప్పి వారి సలహాలతో ఈ విద్యా సంస్థని సక్సెస్ఫుల్గా ముందుకు తీసుకెళ్తున్నటువంటి నలంద విద్యానికేతన్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా యొక్క అభినందనలు. వాళ్ళ టీచర్స్ అందరూ కూడా చాలా క్రియేటివిటీని పిల్లలకి నేర్పిస్తూ ఉన్నారు.
అందుకని మీరు మీ పక్కన ఉన్న వాళ్ళందరూ కూడా ఈ నలంద విద్యానికేతన్ని సపోర్ట్ చేస్తూ ఇంకా డెవలప్ చేయాలని నా యొక్క ఆశ, అది నెరవేరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నలంద విద్యానికేతన్ మేనేజ్మెంట్ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Nalanda school 9వ వార్షికోత్సవానికి విచ్చేసినటువంటి పేరెంట్స్కి, విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు ముందుగా నా నమస్సుమాంజలు. ఈ పాఠశాలలో మంచిగా చదివి మంచిగా భవిష్యత్తులో మరెన్నో అందలాలు ఎక్కినటువంటి మా ప్రియమిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ పాఠశాలలో మంచి గనక ఉన్నట్లయితే అది అందరికీ చెప్పండి. దానివలన ఈ స్కూలు దినదినాభివృద్ధి చెందడానికి దోహదపడుతుందని చెప్పి తెలియజేస్తున్నాను. అలాగే స్కూల్లో ఏదైనా చిన్న చిన్న పొరపాట్లు ఉన్నట్లయితే అది మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళి వాటిని సరిదిద్దే ప్రయత్నం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను. Thank you.
వార్షికోత్సవం జరుపుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. దీనికి ఇచ్చేసినటువంటి చీఫ్ గెస్ట్గా హరిబాబు గారు, అలాగే పరమేశ్వర రెడ్డి గారు, అలాగే తల్లిదండ్రులు, టీచర్స్ వాళ్ళ సహకారంతో ఈ ప్రోగ్రాం ఎంతో సక్సెస్ఫుల్గా జరుగుతుంది. అలాగే మేము ఈ పాఠశాల 2016లో స్థాపించాము. అప్పటి నుంచి ఈ సంవత్సరం వరకు దినదిన అభివృద్ధి చెందుతూ పాఠ్యపుస్తకాలలో కొత్త ధనాన్ని తీసుకొస్తూ పిల్లల విద్యకు మళ్ళీ స్టార్ట్ చేయమంటారా? పిల్లల విద్యకు అందించడంలో ఎంతో కృషి చేస్తున్నామని ఆనందిస్తున్నాము. ధన్యవాదాలు.
మన పాఠశాలలో విద్యార్థులకు అతి తక్కువ ఫీజుతో తల్లిదండ్రులకు విద్య అనేది ఒక బర్డన్లా కాకుండా తక్కువ ఫీజుతో అందిస్తూ పిల్లలకి విద్యను అందిస్తున్నాము. అలాగే పోయిన నెలలో జరిగిన మన ప్రకాశం జిల్లాలోని ఒంగోలులో కాపు కళ్యాణ మండపంలో జరిగిన అబాకస్ ఎగ్జామ్లో జోనల్ సెకండ్ ర్యాంక్ మా పాఠశాల నుంచి తనుశ్రీ అనే అమ్మాయి 5వ తరగతి చదువుతుంది, సెకండ్ ర్యాంక్ వచ్చింది. అలాగే విజయవాడలో జరిగిన స్టేట్ లెవెల్ అబాకస్ ఎగ్జామ్లో కూడా మా విద్యార్థిని ముందు అని చెప్పడంలో నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఈ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ ఇంత సక్సెస్ అవ్వడానికి సహకరిస్తున్న తల్లిదండ్రులకి, అలాగే మా ఉపాధ్యాయులకు ధన్యవాదాలు. Thank you.
Malabar Studs and Drops Festival అబ్బురపరిచే gold, diamond, uncut and gem stone earrings collection. Me jewellery collection ని రిఫ్రెష్ చేసుకోవడానికి ఇదే సరైన సమయం. బంగారం బరువుకి సమానమైన వెండి కాయిన్ ని ఉచితంగా పొందండి. Malabar Gold and Diamonds.